తులసి చెట్టుతో ధన లాభం పొందే పద్ధతి. ఇంట్లోని మహిళలు ఉదయం నిద్రలేచిన వెంటనే తులసి మొక్కను పూజిస్తారు. తులసమ్మను ఆరాధించడం వల్ల మన ఇంట్లో ఎప్పుడూ సుఖశాంతులు ఉంటాయని ప్రాచీన కాలం నుంచి వస్తున్న నియమం. కాబట్టి ఈ రోజు ఇంట్లో తులసి చెట్టును ఎక్కడ పెడితే శుభఫలం లభిస్తుందో తెలుసుకుందాం. గ్రంథాల ప్రకారం తులసి చెట్టుకు అనేక నియమాలు ఉన్నాయి. తులసిని ఇంటి పైకప్పుపై ఎప్పుడూ నాటకూడదు. ఎందుకంటే ఇది వ్యతిరేక దిశలో ఉంటుంది మరియు ప్రతికూల శక్తి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. కాబట్టి సూర్యరశ్మి చెట్టుపై పడాల్సిన ప్రదేశంలో తులసి చెట్టును ఎల్లప్పుడూ ఉంచండి. ఇది సానుకూల గాలి మీ ఇంటికి ప్రవేశించడానికి అనుమతిస్తుంది. జన్మస్థానంలో బుధుడు ఉన్నవారు పైకప్పుపై ఎప్పుడూ తులసిని నాటకూడదు. చీకటి ప్రదేశంలో తులసమ్మను ఎప్పుడూ నాటవద్దు. గ్రంథాల ప్రకారం తులసి చెట్టును చీకటిలో ఉంచడం వల్ల ఆర్థిక నష్టం జరుగుతుంది. సూర్యకిరణాలు చెట్లపై పడే ఇంటి ముందు తులసి చెట్టును ఆ ప్రదేశంలో ఉంచడం వల్ల తు ఎండిపోకుండా పచ్చగా ఉంటుంది. గ్రంథాల ప్రకారం తులసి చెట్టు సమీపంలో ఒక చిన్న ఆలయం ఉంటే అది చాలా పవిత్రమైనది. అయితే తులసి చెట్టు పక్కనే వినాయకుడి విగ్రహాన్ని ఉంచవద్దు. ఇది లేఖనాల చట్టానికి విరుద్ధం. దక్షిణ దిశలో ఉంచకూడదు. ఉత్తరం మరియు తూర్పు మంచివి. ఇది ఇంట్లో ఆనందం మరియు శాంతిని తెస్తుంది. ఉత్తర దిశను సంపద దిశ అని కూడా అంటారు. కాబట్టి తులసి చెట్టును ఆ దిశలో ఉంచడం వల్ల ఇంటికి మేలు జరుగుతుంది. మిత్రులారా, మరింత భక్తి సమాచారం కొరకు వీడియోకి లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.